ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే వచ్చాను, శ్రీశైలానికి వచ్చానని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడ తీసిన వీడియో ఇది. అద్దం చూసారా ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. యాభై రూపాయలు ఏమో చెప్పాడు అనుకుంటా రేటు, ఇంకా తీసుకోలేదు నేనైతే, కానీ చాలా బాగుందన్నమాట. చూడండి, అన్ని నాకు కొన్ని కొన్ని తీసాను అనమాట, అవి వీడియో పెడుతున్నాను. దాంట్లో కూడా చాలా బాగుంది. మన సైడ్ ఉండాయి, అటు కూడా ఉండేది, కాకపోతే అక్కడ రేట్ ఎక్కువే ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని నేనైతే ఏం తీసుకోలేదు. ఎందుకంటే మేము సంవత్సరంలో రెండు సార్లు వెళ్తుంటాం కాబట్టి ఏం తీసుకోలేదు. ఇవి అయితే తీసుకుందాం అనుకున్నా, ఈ ముగ్గు డిజైన్స్ అవి వేసేయి చాలా బాగున్నాయి. ఆయన నేనేమో యాభైకి మూడు అడిగాను, తనేమో రెండే ఇస్తానన్నాడు, అందుకని చెప్పేసి అని తీసుకోలేదన్నమాట. సరేలే మళ్ళీ పోయినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పేసి అని. ఈ చిన్నవి వచ్చేసి యాభై రూపాయలు, పెద్దవి వచ్చేసి వంద రూపాయలు అట్ట చెప్పాళ్ళండి. గుడి లోపలికైతే ఫోన్ అయితే తీసుకెళ్ళనీరు కదా, అందుకని చెప్పేసి అని ఇంక మేము సరదాగా సాయంత్రం పూట కాసేపు అలా నడుచుకుంటా వెళ్తా తీసానమాట ఈ వీడియో. అంతకుముందు పోయినప్పుడు అన్నీ గుడి ఎదురుగానే అన్ని షాపులన్నీ ఉండే ఫ్రెండ్స్, చాలా బాగుండేది. ఇప్పుడు అన్నీ తీసేస్తున్నారు, తీసేసి ఇప్పుడు ఇవన్నీ షాపులు అనమాట. అంతకుముందు ఇప్పుడు ఇవన్నీ తీసేసారు, అందుకే లుక్ లేదు. తర్వాత వచ్చేసి సైడ్లో పెట్టారనమాట. ఇంక నేను మా వారు తీస్తున్నారు వీడియో, నేను అన్నీ చూసుకుంటా వెళ్తున్నాను అనమాట. ఏంటంటే దేవుడి పటాలు తీసుకుందాం అనుకున్నాం. అంతకుముందు మేము శివయ్యది పెద్దది తీసుకున్నాం ఫ్రెండ్స్, అది తీసుకుందాంలే అనుకున్నాము, కాకపోతే నలిగిపోద్దేమో అని చెప్పేసి అని తీసుకోలేదు. నేనేందంటే అన్నీ మా వారు తీస్తే ఎందుకో కానీ వీడియో ఇలా నలిగినట్టుగా వస్తుంటుంది ఫ్రెండ్స్, ఎందుకో కానీ మరి ఏంటో నాకు అర్థం కాదు. ఏదైనా నొక్కుతాడో లేకపోతే ఏందో నాకు క్లారిటీ అయితే రావట్లేదు, కానీ తను తీసినప్పుడే వస్తుంది అనమాట ఈ ప్రాబ్లం వీడియోకి. అందుకే ఎప్పుడైనా తీయమంటే నువ్వు తీయమంటే తీయమంటావు, నేను తీస్తే ఇలా వంకలు పెడుతుంటావు అని చెప్పేసి అని అంటాడు. అందుకని తొందరగా తీయడు. ఇంకా అక్కడికి వెళ్తున్నాం కదా కొద్దిగా తీయి అని చెప్పేసానంటే తీసాడనమాట. గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఉండే రేటే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ దండలు నేను శ్రీశైలం పోయినప్పుడల్లా ఖచ్చితంగా తెచ్చుకునేది ఏంటంటే కుంకుమ ఒకటేనమాట. కుంకుమ తెచ్చుకుంటాను, బాగుంటుంది, ఇంటి ముందు వేసుకుంటాం కదా పూజకైనా దేనికైనా అని. కానీ ఇప్పుడైతే అది కూడా తెచ్చుకోలేదులేండి, ఉంది అని చెప్పేసి అని ఎవరో చెప్పారు ఇంటి ముందు పసుపు కుంకుమ వేయకూడదు అని. అప్పుడు ఏంటంటే రంగే వేస్తున్నా.
కాకపోతే పండగలప్పుడు గడపలో పెట్టుకోవడానికైనా దేనికైనా ఉంటుందిలే అని చెప్పేసి అని తెచ్చుకుంటానన్నమాట. ఇది మీకు అన్ని షాపులన్నీ చూపిస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. నాకు హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ రేట్ ఎక్కువ అనిపించినాయి. అబ్బా డీమాల్కి పోయినప్పుడే తక్కువగా ఉండి రేటు కానీ ఏ అయినా కానీ చాలా బాగున్నాయి. వీడియో ఎందుకు మరి కట్ అవుతూ ఉందన్నమాట, దేనికనేది తెలియదు కానీ కట్ అవుతూ ఉంది. చూసారు కదా, మా వారు తీస్తేనే ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట. కుంకుమలో చూడండి, కుంకుమ ఎంత బాగుందో. ఆ పెద్ద పెద్ద డబ్బాల్లో పెట్టి అమ్ముతారు కుంకాలు అవి. చూస్తున్నారు కదా. ఈ కీ చైన్లు అయితే చాలా బాగుండే ఫ్రెండ్స్. దేవుడి అనమాట, శివయ్యి చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూసుకోలేదు, అంత వీడియో తీస్తా పెట్టాను అనమాట. అవి చూపిద్దాంలే అని చెప్పేసి అని మా వారు తీసింది అయిపోయింది. ఇంక నేను షార్ట్ వీడియో తీసుకుంటా ఉన్నాను. అదేంటంటే గబాలన మరి సిగ్నల్ లేదు అక్కడ అసలుకి. మరి మేము తీసుకున్న రూమ్ దగ్గర అయితే అసలు సిగ్నల్ లేదు ఫ్రెండ్స్. ఫోన్ మాట్లాడాలన్నా కానీ బయటకు రావాలి, అంటే రూమ్ బయటకైతే పర్వాలా, కిందకి దిగి రావాలన్నమాట. అసలు సిగ్నల్ లేవు. చూస్తున్నారు కదా, బార్కి షాపులే, ఇటువైపు అంతా షాపులే, అటువైపు అంతా షాపులే. అదేంటంటే దేవుడి దర్శనానికి వెళ్ళే రూట్ అనమాట, ఫ్రీ దర్శనం. రోడ్డు అవతల, నేనేం రోడ్డు అవతల ఉన్నానన్నమాట, దర్శనానికి వెళ్ళే రోడ్డు అది. ఇంక ఇవన్నీ షాపులు. మా బాబుకి ఏదో కావాలంటే మా హస్బెండ్ కొని పెడతా ఉన్నాడు, నేనేమో షార్ట్ వీడియో తీసుకుందామని చెప్పేసి అని తీస్తున్నాను అనమాట. శుక్రవారం కదా అందుకని చెప్పేసి అని నేను ఊరక ఈ బూదే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక అబ్బాయిళ్ళ ఒక పాప, నేను పెడతాను అక్క నీకు అంటే, వద్దమ్మా ఈరోజు శుక్రవారం అంటే ఈ బూదికి ఏం కాదు అని చెప్పేసి అని ఈ బూది గంధంది పెట్టింది. కుంకుమ పెట్టబోతుంటే వద్దులమ్మా అని చెప్పేసి అని అన్నాను. అది మీకు కనిపిస్తుంది కదా. ఈ దండలు అయితే ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, అసలు తీసుకుందాం అనుకున్నాను దేవుడి పటాలకు అవి వేయొచ్చులే అని చెప్పేసి అని. మళ్ళీ నాకు దేవుడి పటాలకు అట్టెందుకులే, మనం డైలీ పూలు పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అని నాకు ఏ బుద్ధి కాక మళ్ళీ తీసుకోలేదన్నమాట.
దేవుడి పటాలకు డైలీ నేనైతే పూలు పెట్టుకుంటాను కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని ఇంకా అయ్యి ఏ బుద్ధి కాలేదు. నన్ను అడుగుతుంది ఆ పాప బొట్టు పెట్టుకో అని చెప్పేసి అని. నేనేం శుక్రవారం అంటున్నా, అయినా ఆ పాప వినలేదు చూడండి, పెట్టేసింది. కుంకుమ పెట్టను అని చెప్పేసి అని అంది. గంధమను ఈ బూది పెట్టింది అనమాట. కుంకుమ వద్దు ఈరోజు శుక్రవారం అని చెప్పేసి అని. ఆ అమ్మాయి మామూలుగా ఏంటంటే అలా పెట్టించుకుంటే ఐదు పది ఇస్తుంటారు, నా దగ్గర చిల్లర లేదు, పైపెచ్చి నేను హ్యాండ్ బ్యాగ్ తేలేదు కాబట్టి నా దగ్గర డబ్బులు లేవంటే, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు అక్క నేను పెడతాను అని చెప్పేసి అని పెట్టింది. కొంతమంది అది చిన్నపిల్లే కదా అయినా అలా పెట్టింది ఫ్రెండ్స్. కొంతమంది అయితే పెద్దోళ్ళు పది రూపాయలు ఇచ్చిందా కూరుకోరు పెడితే మాత్రం, అందుకనే చెప్తున్నా. ఇదేంటంటే ఇంకా మేముండ రూమ్స్ అనమాట. అంటే ఆ బార్కి చాలా జనం, అసలు ఎంతమంది వచ్చారు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. ఇంకా నాకు జలుబు చేసింది ఫ్రెండ్స్ అక్కడ వాటర్ తాగేళ్ళకి, అందుకని చెప్పేసి అని నా వాయిస్ అనేది మీకు క్లారిటీ రాకపోవచ్చు. చూసారు కదా ఈ పైన ఇదేంటంటే పక్కన కళ్యాణ మండపం, కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. మీ కులం మా కులం ఆ కులం ఈ కులం అనేది ఏం లేదు, ఎక్కడైనా అన్ని సత్రంలో ఇస్తారు. అదిగో అక్కడ ఇక్కడ ఏంటంటే ఇది కళ్యాణ మండపం అనమాట. పెళ్ళిళ్ళు కానీ చిన్నపిల్లలకి అన్నం ముట్టేయటం కానీ అన్ని ఫంక్షన్లు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇది జరిగిద్ది అది జరగదు అనేది ఏం లేదు. కొంతమంది పెళ్ళిళ్ళకి పిల్లల ఫంక్షన్లకి అంటే ఏమంటారు దాన్ని ఏమంటారు, మెచ్యూరిటీ ఫంక్షన్ అవి కాకుండా మామూలుగా పుట్టినరోజులు అంటే పెళ్ళి రోజు పెళ్ళి రో అంటే పెళ్ళికి మళ్ళీ వచ్చేసి పిల్లకి అన్నం ముట్టించేది అలాంటి వేరే అయితే కాదు. అలా జరుపుకునే వాళ్ళు జరుపుకుంటారనమాట. అది మా రూమ్. ఈ బార్కి చూపిస్తున్నా. మా మా వారు రూమ్లో పనుకొని ఉన్నాడు, అందుకని చెప్పేసి నేను ఇంకా తీయటానికి కుదరలేదు. మళ్ళీ చూపిస్తానులే మీకు, చూపించకుండా ఏమి ఉండను. అక్కడ ఏంటంటే భోజనానికి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్ అక్కడ అదంతా. అక్కడేమో రూమ్లు ఇస్తారనమాట. అది బాగుందా? ఇది ఇదంతా రూమ్. మా వారు సున్ని వేసుకున్నారు పైన, వీడియో తీస్తున్నానని చెప్పేసి అని. ఇది ఇదేమో బయట ఊరక అలా వరండా టైప్లో ఇచ్చారనమాట, కాసేపు కూర్చోటానికని గాలి వస్తుందిలే అని. అలా మేమేం చేసామంటే టవల్ కట్టేసాము. ఇది రూమ్ అయితే. తర్వాత ఇదేంటంటే అన్నీ సర్దేసామన్నమాట. లగేజీ మొత్తం సర్దేసుకున్నాం. ఇంకా వాపస్ అయిపోతున్నాం, రిటర్న్ వచ్చేస్తున్నాం అని చెప్పేసి అని ఒక శివయ్య పటం పెట్టారు. దేవుడి పటం ఒకటి ఉంది, ఇందాక చూపించాను కదా. అలాగనే ఇందాక ఏంటంటే టవల్స్ ఉండేవి కదా అని చెప్పేసి అని ఇప్పుడు టవల్ తీసి చూపిస్తున్నాం. ఇక్కడ మనకి భోజనాలు అవన్నీ వాళ్ళే పెడతారు ఫ్రెండ్స్. చిన్న మిల్లర్ ఒకటి ఇచ్చారనమాట అద్దం. అదేంటంటే మనం ఏదన్నా బొట్టే పెట్టుకోవడానికి అంతే. కానీ రూమ్స్ ఏంటంటే కొన్ని సార్లు బాగుంటాయి, కొన్ని సత్రంలో బాగుండవు అనమాట. కానీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ పట్టించుకోకూడదు కదా ఫ్రెండ్స్, సర్దుకోవాలి అంతే. మేము ముగ్గురం కాబట్టి డబల్ బెడ్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా బాత్రూమ్, వాష్రూమ్, బాత్రూమ్ అన్నీ అయ్యానమాట. ఇది మేము ఎప్పుడు వెళ్ళినా కానీ రెండు నైట్లు నిద్ర చేస్తాము. అంతకు ఇప్పుడైతే రూమ్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతకుముందు ఏంటంటే అసలు రూమ్ తీసుకున్న లగేజీ పెట్టుకోవడానికి, స్నానం చేయడానికి మాత్రమే మేము వెళ్ళి గుడి దగ్గర పనుకునేవాళ్ళం అనమాట ఇంతకుముందు. ఇప్పుడు ఏంటంటే గుడి ఎదురుగా పనుకోనివ్వట్లేదు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ రూమ్లోనే పనుకోవాలి, తప్పట్లేదు అనమాట. లేకపోతే అసలు మేము ఎప్పుడు రూమ్లో పనుకోము. ఒక సాప దిండు తీసుకొని వెళ్ళి అక్కడికే వెళ్ళి పనుకునేవాళ్ళం.